ఆంధ్రప్రదేశ్లో ఇళ్లు లేని పేదలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే అందించింది. మూడు కేటగిరీలుగా ఇళ్లు పొందేదానికి దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశాలు అయితే కల్పించబోతుంది. ఎలాగో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నేటి దేశంలో కూడా చాలామంది మురికివాడలు అయితే నివసిస్తున్నారు. అలాంటి వారికి శాశ్వత గృహాలు పొందడానికి భారత ప్రభుత్వం సాయం అయితే చేస్తుంది. అందుకే ప్రభుత్వం రెండు వేల పదిహేడులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని అయితే ప్రారంభించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మనకి ఇళ్లు పొందడానికి ఆదాయం ఆధారంగా ప్రజలను మూడు గ్రూపులుగా విభజించారు. ఈ కేటగిరీల కింద ప్రజలు సబ్సిడీ రుణాన్ని కూడా పొందవచ్చు అన్నమాట. ఈడబ్ల్యూఎస్ ఆర్థికంగా బలహీనమైన విభాగం, ఎల్ఐజి తక్కువ ఆదాయం కలిగిన వ్యక్తులు, ఎంఐజి మధ్యస్థ ఆదాయాన్ని సంపాదించేవారు. ఇందులో ఎంఐజి వన్ కేటగిరీకి ఆరు నుంచి మనకి పన్నెండు లక్షల వరకు వార్షిక ఆదాయం అయితే ఉండవచ్చు. ఈ వర్గం తొమ్మిది లక్షల వరకు సబ్సిడీ రుణాన్ని అయితే మొత్తానికి అర్హులు అనమాట. ఎంఐజి వన్ కేటగిరీ వార్షిక ఆదాయం పన్నెండు నుంచి పద్దెనిమిది లక్షల వర్గానికి రాయితీ కోసం అనుమతించబడిన క్రెడిట్ పరిమితి ఒకటిన్నర పన్నెండు లక్షలు అనమాట. ఈ ఎంఐజీ కేటగిరీ టూ అనమాట. సో వీళ్ళకైతే పన్నెండు లక్షల వరకు మనకి సబ్సిడీ రూపంలో క్రెడిట్ అయితే లభిస్తుంది. ఇక ఎల్ఐజీ వర్గం యొక్క వార్షిక ఆదాయం మూడు నుంచి ఆరు లక్షల మధ్య ఉండాలి. వీరికి శాంక్షన్ అయిన లోన్లో ఆరు లక్షలు ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి ఆదాయం మూడు లక్షల వరకు ఉండాలి. వారికి సబ్సిడీ రుణం మొత్తం ఆరు లక్షల వరకు అయితే ఉంటుంది. ఈ రుణాలు నిర్దిష్ట రేటులో సబ్సిడీ అయితే పొందుతాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం నిబంధనల ప్రకారం ఒక కుటుంబంలో ఒక వ్యక్తి మాత్రమే ఈ పథకం యొక్క ప్రయోజనాన్ని అయితే పొందగలరు. ఉదాహరణకు తండ్రి మరియు కొడుకులు ఒకే ఇంట్లో కలిసి జీవిస్తే ఒక తండ్రి లేదా కొడుకు మాత్రమే ఈ పథకం యొక్క ప్రయోజనాలు అయితే పొందగలరు. ఇద్దరు వ్యక్తులు వేరువేరుగా ఉండి ఇద్దరికీ వేరువేరు రేషన్ కార్డులు ఉన్నట్టయితే వారికి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అయితే అర్హులుగా అంగీకరించబడతారని కూడా సమాచారం అయితే ఉంది. సో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశం ఉన్నట్లయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో మీరు ఈ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మూడు.